Hi friends, welcome to Jeetu village minds. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ చెట్టు చూసారా? దీనిని షుగర్ కాయల చెట్టు అంటారు. కాయలు ఇలా ఉంటాయి. పూత ఇది పూతనాలో పిందెనాలో తెలీదు, ఎందుకంటే మామూలుగా ఒక పూతలో ఒక పిందే వస్తుంది. కానీ ఇదేంటంటే పిందె నుండి కాయ పూర్తయ్యే వరకు పూత వస్తూనే ఉంటుంది. పూత పూసే కాడల్లా కణితల్లాగా ఏర్పడుతుంది, అంటే కళ్ళు మాదిరిగా కన్ను కన్నుగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, కళ్ళు కళ్ళుగా ఉంది. ఇది ఫైనల్గా పండు అయితే ఇలా ఉంటుంది. చూసారా, పండు ఇలా ఉంటుంది. పసుపు పసుపు పచ్చగానే పండుతుంది. ఎలా ఉందో చూడండి, రాంఫలం పండు లాగానే ఉంది. దీనిని ముక్కలుగా కోసి నీళ్ళు పోసి ఉడకబెట్టి ఆ నీళ్ళు తాగుతారు, షుగర్ కంట్రోల్ అవుతుందంట. చెట్టంతా పిందలేనండి, ప్రతి కొమ్మకి పిందే. చూడండి, ఎక్కడ పట్టినా పిందలే, ఎక్కడల్లా చూసిన కాడల్లా పిందేను. పిందనాలో పోతనాలో తెలియట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ పండు పేరు తెలిస్తే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. షుగర్కి చాలా మంచిదంట. మీరు కూడా ఈ పండు పేరేంటో అసలు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.